అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. మీ పిల్లలు చదువులు ఇప్పుడు ఇంటర్ పూర్తయి ఉంటాయి, లేదా 10th కూడా పూర్తయిపోయి ఉన్నది. 10th కోసం రిజల్ట్ కోసం మీరు ఎదురు చూపులు చూస్తూ ఉండొచ్చు. బహుశా తదుపరి ఏ రకంగా ఉంటుంది, వారికి ఏ రకమైనటువంటి విద్యలోకి వెళ్ళాలి అనుకోవడము సహజము, ఎవరికైనటువంటి ఉండే సందేహమే. అయినప్పటికీ కూడా అసలు మీ పిల్లలు వారి యొక్క వ్యక్తిగతంగా చదువు మీద శ్రద్ధ కలుగుతుందా? వారు చదువు మీద శ్రద్ధ చూపిస్తూ అయినప్పటికీ కూడా మార్క్స్ అనేవి తక్కువగా వస్తున్నాయా? ఒక్కసారి మీరు పరిశీలన చేసుకోండి. మీ పిల్లలు ఎప్పుడు ఎలా ఉంటున్నారు అనేది కూడా ఒకసారి చూసుకోవాల్సిన బాధ్యత తల్లి తండ్రి మీద ఉంటుంది. చదువు అనేది రానున్నటువంటి రోజుల్లోనూ ప్రస్తుత రోజుల్లోనూ అత్యంత ముఖ్యమైనది. ప్రతి మనిషికి డబ్బు ఉన్నా లేకపోయినా చదువు ఉండడము అనేది చాలా గొప్ప విషయము. చదువు లేనిచో దేనికి ఉపయోగము ఉండదు. కాబట్టి డబ్బు ఎలా అయినా చదువు ఉంటే సంపాదించగలుగుతారు. తెలివితేటలతో వారు దాన్ని పురోగతిలోకి తీసుకొని వెళతారు. కాబట్టి మీ పిల్లలు కనుక చదువులో కొంచెం వెనుకబడుతున్నారు అనుకుంటే వారి యొక్క జాతకము చూపించండి. జాతకంలో ఏదైనా సమస్య ఉంటే శాస్త్ర ప్రామాణికమైనటువంటి పరిష్కారం చేపించండి. తద్వారా వారు చదువులో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కాదు అనుకుంటే తదుపరి చదువు లేకపోతే ఏమి చేయలేరు. కాబట్టి చదువే ముఖ్యము, చదువే జీవితము. కాబట్టి మీ పిల్లలు కనుక చదువులో వెనుకంజగా ఉన్నారు, చదువు ముందుకు వెళ్ళడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా కానీ మార్క్స్ తక్కువగా వస్తున్నాయి అనుకున్న వారు మమ్మలను జాతక పరిశీలన కొరకు సంప్రదించాలి అనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192ని సంప్రదించండి.